గుంత పొంగనాలంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో షేర్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, కానీ ఇంతవరకు ఎప్పుడూ చేయడం అయితే నేర్చుకోలేదు ఇన్ని సంవత్సరాల్లో. బట్ లాస్ట్ టైం నేను ప్రయోగాలు చేశాను, వర్కౌట్ అయింది సక్సెస్ఫుల్గా. నేను గుంత పొంగనాలు అయితే రెడీ చేసేసాను. అండ్ మళ్ళీ ఒకసారి తినాలనిపించింది, కానీ మళ్ళీ చేయడానికి కుదరలేదు. మొత్తానికి ఈ రోజు అయితే చేసేసాను అనమాట. అండ్ చాలా సింపుల్గా చాలా ఈజీగా, ఇంత ఈజీగా చేయొచ్చా అనిపించేలాగా ఉంది, కానీ అవి కరెక్ట్గా పొంగాలి కదా. మనం ఆ పొంగనాలు వేసినప్పుడు దానికి తగ్గట్టుగా ప్యాన్ కూడా కరెక్ట్గా ఉండాలి. నేనైతే గుంత పొంగనాల కోసం కాంబినేషన్గా పల్లీ చట్నీ, కారం చట్నీ ప్రిపేర్ చేశాను. ఇంక ఇక్కడైతే పొంగనాలు వేసేస్తూ ఉన్నా, చాలా టేస్టీగా చాలా బాగా వచ్చాయి. ఈ గుంత పొంగనాలు ఇంత పర్ఫెక్ట్గా రావాలంటే ఏం సీక్రెట్ యూజ్ చేయాలబ్బా, దీనికంటూ ఒక సీక్రెట్ ఏదైనా ఉందా అని ఆలోచిస్తే అర్థమైంది ఏమంటే ప్యాన్ కరెక్ట్గా ఉండాలి. ప్యాన్ పర్ఫెక్ట్గా ఉంటే పొంగనాలు బాగా వస్తాయి. సో అదే తెలిసిన తర్వాత నేనైతే ఈ ప్యాన్ తీసుకున్నా, చాలా చాలా బాగా వస్తున్నాయి. అండ్ ట్యాగ్ ప్రొడక్ట్స్ లింక్ కూడా అయితే ఎవరికైనా కావాలంటే బై చేసుకోండి. ప్రాసెస్ అయితే ఫుల్ వీడియో లింక్ ఇస్తాను టైటిల్ కింద, చూసేసి మీరు కూడా ట్రై చేయండి.